టాలీవుడ్ లో మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ ఎవరంటే ఠక్కున చెప్పే పేరు Prabhas. టాలీవుడ్ లో యువ హీరోలంతా బ్యాచులర్ లైఫ్ కు గుడ్ బై చెప్పేసి పెళ్లి చేసుకున్నారు. అయితే నలభై నాలుగేళ్లు దాటినా డార్లింగ్ మాత్రం ఇంకా పెళ్లి కాని ప్రసాద్ లాగానే మిగిలిపోయాడు. రెబల్ స్టార్ సై అంటే చేసుకోవడానికి ఎంతో మంది అమ్మాయిలు వెయిటింగ్ లో ఉన్నా మనోడు మాత్రం పచ్చజెండా ఊపడం లేదు. Prabhas పెళ్లి ఎప్పుడని డార్లింగ్ బంధువులు సన్నిహితులను అడిగినా సమాధానం చెప్పకుండానే దాటేస్తున్నారు. Prabhas పెళ్లి ఎప్పుడా అని ఆయన ఫ్యాన్స్ కళ్ళు కాయలు కాసేలా ఎదురుచూస్తున్నారు. అయితే ఇప్పుడు ఇన్స్టాలో Prabhas చేసిన ఓ పోస్ట్ పెళ్లి మీద మళ్లీ చర్చకు కారణమవుతోంది. సోషల్ మీడియా వేదికగా అభిమానులకు Prabhas గుడ్ న్యూస్ చెప్పాడు. తన జీవితంలోకి ఓ ప్రత్యేక వ్యక్తి ప్రవేశించబోతున్నారని ఇన్స్టాగ్రామ్ స్టోరీలో రాసుకొచ్చాడు. డార్లింగ్స్, చివరకు నా జీవితంలో ఓ ప్రత్యేక వ్యక్తి ప్రవేశించబోతున్నారు, వెయిట్ చేయండి అని Prabhas ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేశారు. ప్రస్తుతం ఈ పోస్టు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. త్వరలో Prabhas పెళ్లి చేసుకోబోతున్నాడు, Prabhas బ్యాచులర్ లైఫ్ కు స్వస్తి చెప్తున్నాడు అంటూ ఫ్యాన్స్ కమెంట్స్ చేస్తున్నారు. కాబోయే భార్యను Prabhas పరిచయం చేస్తాడా, ఇంతకీ అమ్మాయి ఎవరు అని ఫ్యాన్స్ ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. వెయిట్ చేయండి అంటూ తెలుగులోనూ Prabhas స్పష్టంగా పేర్కొన్నారు. దీనిపై క్లారిటీ కోసం Prabhas ఫ్యాన్స్ ఆతృతగా ఎదురుచూస్తున్నారు. Prabhas నటించిన కల్కి సినిమా విడుదలకు రెడీ అవుతోంది. అయితే Prabhas పెట్టిన స్టేటస్ ఈ సినిమాకు సంబంధించే అయ్యుంటుందన్న ప్రచారం కూడా జరుగుతోంది.